బిజెపి నేత చందుపట్ల సత్యపాల్ రెడ్డి గారి జన్మరించుకొని మా మేడారం దినపత్రిక తరపున, టీవీ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆదర్శ రాజకీయాలకు ధృవతార చందుపట్ల కుటుంబం, వారి అడుగుల జాడల్లో నడుస్తున్నారు సత్యపాల్ రెడ్డి గారు. ప్రజానేత చందుపట్ల సత్యపాల్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. వారి కుటుంబం గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. నాడు ఎంపీగా జగ్గారెడ్డి, జంగారెడ్డి అంటే పేరు. వారు ఎంపీగా ఉండి ఎందరికో రాజకీయ ఓనమాలు నేర్పిన మహానుభావులు ఉన్నారు. ఆ కుటుంబం ముద్దు బిడ్డ ఇక్కడ కనిపిస్తున్నారు, చిరునవ్వులు చిందించే సత్యపాల్ రెడ్డి గారు. సత్యపాల్ రెడ్డి గారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు సార్. మీ గురించి వార్త రాయాలని తహతహలాడింది, నేను వార్త రాశాను. ఇక్కడ మేడం గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యవర్గ సభ్యులు, భూపాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి, అధికార ప్రతినిధి రాష్ట్ర స్థాయిలో, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు చందుపట్ల సత్యపాల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మరోసారి మా మేడం దినపత్రిక తరఫున. బట్ అలాగే వారి గురించి ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నము ఇక్కడ చేద్దాం. బట్ ఇక్కడ ఐదు దశాబ్దాల అరుపెరగని ప్రస్థానం అంటే వీరి కుటుంబం విలువలకు నిలువుటద్దం సత్యపాల్ రెడ్డి జీవన పయనం, ఇది అక్షర సత్యం. పదవుల కంటే విలువలకే పెద్దపీట వేసిన నాయకుడు సత్యపాల్ రెడ్డి గారు. నేటి తరం రాజకీయ వేత్తలకు ఆదర్శప్రాయం సత్యపాల్ రెడ్డి గారు. మేడారం సాక్షిగా ప్రజాసేవలో అర్ధ దశాబ్దం పూర్తి చేసుకుంటున్న అజాత శత్రువు సత్యపాల్ రెడ్డి గారు. సత్యపాల్ రెడ్డి, చందుపట్ల సత్యపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మేడారం టీవీ ప్రత్యేక అభినందన మందారం తెలియజేస్తున్నాము. మీకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు సత్యపాల్ రెడ్డి గారు. అలాగే వారసత్వ విలువకు రాజకీయ కుటుంబం ముద్దు బిడ్డగా ప్రస్థానం అని కూడా స్మాల్ హెడ్లైన్స్ కనిపిస్తుంది. క్రమశిక్షణ కలిగిన కార్యకర్త, బీజేపీ బలోపేతంలో కీలక పాత్ర, ప్రజా క్షేత్రంలో నిరంతరం ప్రజల గొంతుకై నిలిచిన వైనం మీరు, మీరిద్దరు మీ ఇద్దరు కూడా నా సెల్యూట్. అరుదైన వ్యక్తిత్వం, వీరు ఎంత గొప్ప మనుషులు అంటే వర్ణించడం కూడా చాలా తక్కువే. గొప్పతనం గురించి మొత్తం టోటల్ గా రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసింది, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలకు కూడా తెలిసింది. అంటే మన వార్త విషయ వార్తలకు వద్దాం ఇప్పుడు మనం. రాజకీయాల్లో సామాన్యుడిగా నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడే వ్యక్తిగా గుర్తింపు ఈ ఈ పుణ్య దంపతులకు, ఈ పుణ్య దంపతులకు గుర్తింపు అన్నట్టు. అంటే ఇంకా ఇంకా వార్త చదివి చూపిస్తా. బట్ ఈ రకంగా ఆ పార్టీలో వారు చేసిన ఆ సేవలు అది అంతా ఇంత కాదు అన్నట్టు. వారి సేవలు బట్ అంత ఇదన్నట్టు. అంటే పార్టీ కోసము తాపత్రయపడుతూ కార్యకర్తలను కాపాడుకోవడంలో కార్యకర్తల చేత అలుపెరగని ఆ వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అంటే పార్టీ కోసం వారు చేస్తున్న కృషి వర్ణనాతీతం అన్నట్టు. అంటే ఇక్కడ ఇంకా వార్త ఉంది, ఇక్కడ చదివే ప్రయత్నం చేద్దాము. ఈ వార్త పూర్తి సారా పూర్తి సారాంశం ఇక్కడ వారు వినాలన్నట్టు విన వినే కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. ఆ మేడారం న్యూస్ భూపాలపల్లి ఫిబ్రవరి పదిహేను. సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు విలువలకు నిలువుటద్దం చందుపట్ల సత్యపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మేడారం టీవీ మరియు మేడారం దినపత్రిక ప్రత్యేక కథనం. ఆదర్శ రాజకీయాల ధృవతార చందుపట్ల సత్యపాల్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. రాజకీయం అంటే అధికారం కాదు, అంకిత భావంతో కూడిన సేవ అని నమ్మి గత ఐదు దశాబ్దాలుగా యాభై ఏళ్ళు ప్రజాకృషితో అలుపెరగని పోరాటం చేస్తున్న మహోన్నత కుటుంబం కుటుంబ వ్యక్తి చందుపట్ల సత్యపాల్ రెడ్డి. నేటి తరం రాజకీయ నాయకులకు ఆయన ఒక నిఘంటువు, క్రమశిక్షణకు ఆయన ఒక మారుపేరు. యాభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ కుటుంబ ప్రస్థానం ఒక కుటుంబ ముద్దు బిడ్డగా ప్రస్థానాన్ని ప్రారంభించి రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్న సత్యపాల్ రెడ్డి ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. సిద్ధాంతాల పట్ల, నిబద్ధత పట్ల, విధేయత పట్ల ప్రేమ, ఈ మూడు సూత్రాలు ఆయన్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టాయి. కలిగిన నాయకత్వం, పదవుల కోసం పాకులాడకుండా నమ్మిన సిద్ధాంతం కోసం దశాబ్దాల కాలం పోరాడిన దిశాలి, ప్రజలతో మమేకమై క్షేత్ర స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి నాయకుడి వరకు అందరి అందరినీ పేరు పేరున పలకరించే సౌమ్య గుణం ఆయన సొంతం. నమస్కారం అండి. మళ్ళీ మరొకసారి సత్యపాల్ రెడ్డి గారికి ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు. బట్ ఆదర్శవంతమైన విలువలు అంటే వారి వారి కుటుంబంలో విలువలు పతనమవుతున్న నేటి రాజకీయ కాలంలో నైతిక ఆ విలువలకు కట్టుబడి ఆదర్శవంతమైన రాజకీయం చేయడం సత్యపాల్ రెడ్డి ప్రత్యేకత. రాజకీయం అనేది సమాజ మార్పు కోసం ఒక సాధారణ సాధనం కావాలి తప్ప స్వార్థ ప్రయోజనాల కోసం కాదు. ఈ మాట అక్షరాల నిజం చేస్తూ సత్యపాల్ రెడ్డి తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. మేడారం టీవీ అండ్ దినపత్రిక శుభాకాంక్షలు సత్యపాల్ రెడ్డి గారికి. తెలంగాణ గడ్డపై తనదైన ముద్ర వేస్తూ బీజేపీ బలోపేతానికి నిరంతర కృషి చేస్తున్న సత్యపాల్ రెడ్డి పుణ్య దంపతులు మరెన్నో పుట్టిన రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో ప్రజలకు మంచి సేవ చేసే గొప్ప అవకాశం ఆయనకు కలగాలని మేడారం టీవీ మరియు మేడారం దినపత్రిక యాజమాన్య సిబ్బంది ఆకాంక్షిస్తున్నారు. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇది శుభాకాంక్షలు. సత్యపాల్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. ఎక్కడ కలిసినా కానీ పేరు పేరున చాలా చక్కగా పిలుస్తారు. మేడం కూడా ఎక్కడ కలిసినా కానీ బాగున్నారు అంటారు. ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటారు. ఈరోజు వాళ్ళ చిరునవ్వులే వారికి శ్రీరామ రక్ష. ఎందరికో ఉద్యోగ ఉపాధి, వాళ్ళ వ్యాపారాలు ఎందరికో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రాజకీయంలో కూడా నిన్నాక మొన్న ఒకసారి ఈటల రాజేందర్ భూపాలపల్లి ఒక మీటింగ్ లో కూడా చెప్పారు. ఏమనంటే, మా కీర్తమ్మ మా కీర్తమ్మ భూపాలపల్లి కీర్తిని నిలబెడుతుంది, మా కీర్తమ్మ ముందు భవిష్యత్తు మంచిగా ఉంటది, మా కీర్తమ్మ వచ్చేసరికి ఎమ్మెల్యే అవుతుందని నాకు అనిపిస్తుంది, ప్రజలు కూడా అనుకుంటారు, వాళ్ళకు ఒక్కొక్కసారి అవకాశాలు ఇచ్చారు, ఈసారి ఆ మా కీర్తమ్మ ఎమ్మెల్యే అవుతుంది అవుతుందనే నమ్మకం నాకు కలిగింది, ప్రజలు ఒక్కసారి మీరు ఆ ఆలోచన చేయాలని మన ఈటల రాజేందర్ మున్సిపల్ ఎన్నికల సమయంలో భూపాలపల్లికి వచ్చిన ఎన్నికల సందర్భం కూడా వారు చెప్పడం జరిగింది. బట్ అలాగే చూసుకున్నట్టయితే అంతకు ముందు కూడా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా భూపాలపల్లికి వచ్చి ఆ జనాన్ని చూసి మా కీర్తమ్మ కూడా అతి త్వరలో అతి త్వరలో కూడా మంచి ఆ పొజిషన్ లో ఉంటారు, వారు వారు చేసిన సేవలను ఇక ప్రజలు గుర్తుంచుకుంటారు, తప్పక మంచి అవకాశం వస్తుంది కూడా ఆయన కూడా ఆ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కూడా ఆ మేడంను ఆశీర్వదించడం జరిగింది. అంటే ఈ పరిస్థితుల్లో చూస్తే ఆ రాజకీయాల మార్పు వచ్చినా రావచ్చు అని కూడా నాకు అనిపిస్తుంది. ఇది ఈ రోజు లైవ్. మరొకసారి ఈ సత్యపాల్ రెడ్డి గారికి, ఈ ఆదర్శ పుణ్య దంపతులకు, సత్యపాల్ రెడ్డి గారికి, ఆ చిరునవ్వులు చిందించిన సత్యపాల్ రెడ్డి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. నమస్తే. మీ సమ్మయ్య గౌడ్, మేడారం టీవీ. నమస్తే.